మనకు ఎందుకు అంటే మనం దాదాపుగా మనం ఇంట్లో కూడా గమనిస్తాం, వంట మనం కట్టుకున్న చీరకే చూస్తాం. ఇట్లాంటి అలవాటు ఆ కలుషంకు పాత్ర కానీ దానికి ఒక ఉద్దతి, ఉద్దతి లేకపోతే ఏం చేయాలి? ఒక పుష్పం వేసుకోవాలి.
మాతాగారు దయచేసి కుంకుమ పూజ కూర్చోవాలి. ఐదు పది నిమిషాలు ప్రారంభం కాబట్టి అమ్మవారిని దర్శనం చేసుకుని కుంకుమ పూజ కూర్చోవాలి దయచేసి.
అంటే మనం రాగా రాగా తొవ్వలో ఎంతో మందిని మందలిస్తాం, ఎంతో మందిని చూస్తాం, ఎన్నో విన్యాసాలు చూస్తాం. అవన్నీ కూడా మనం కడుక్కున్నట్టు అని చెప్పి ఆ కళ్ళకు నీళ్ళు అద్దుకోవడం, కళ్ళకు నీళ్ళు. ఆచమ్య ప్రాణాచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమః. చేతుల రెండు అక్షింతలు తీసుకోండి. మీ ఇంటి దేవుణ్ణి తలుచుకోండి. శుభే శోభనమూర్తే సోదరాకల్పసన్మంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైల శ్రీకృష్ణ గోదావరి మధ్యప్రదేశే లక్ష్మీ నివాసగృహే వాసవి కన్యకా పరమేశ్వరీ దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన గజాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే విధియాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరు కూడా అస్మాకం అనుకోండి. లోక కళ్యాణార్థం సర్వే జనాః సుఖినో భవార్థం JAGTIAL పట్టణ ఆర్యవైశ్య అభివృద్ధ్యర్థం ప్రాతకాల కుంకుమార్చన పూజనం చ కరిష్యే. తదంగత్వేన కలశగణాది గౌరీ దేవతా స్మరణం చ కరిష్యే. భూమి మీద ఒక నీళ్ళ చుక్క వేయండి. చిన్నగా ముగ్గు కర్ర వేయండి. ఓం భూమిర్గోన్నాంతరంతరిక్షం మహిత్వా పశ్యతేదనున్నాదమున్నాదధ్యాయే అయంగో విష్ణువిక్రమన్నాథరం పురపితరం చ ప్రియస్తు నః. పృథివీ దేవతాభ్యో నమః. సకల పరిపూర్ణార్థే గంధాక్షర పుష్పఫలదాంబుడిభ్యశ్చ నమస్కరోమి. అద కలశాన్ని ధాయ. ఆ కలశాన్ని ఆ ముగ్గు పైన పెట్టండి. చేతిలో రెండు అక్షతలు తీసుకోండి. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్యమాశ్రితః మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మాతృగణానికాం కుక్షౌ సాగరః సర్వే సప్తద్వీపావసుందరౌ కలశస్య వరుణాయ నమః. గంధాం ధారయామి. గంధద్వారాంతరవిషమిత్తపుష్టాం కరీషిణీం. రెండు అక్షంతలు వేసి నాలుగు దిక్కుల గంధం, నాలుగు దిక్కుల పసుపు కుంకుమ పెట్టండి. దానిపైన మీ చెయ్యి పెట్టుకోండి. ఓం గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. అయాం తదేవ పూజార్థం దుర్దక్షేద్వారపతి ప్రవారముఖమంత్రకల్పోదకేన దేవమాత్మా ప్రోక్ష పువ్వు తీసుకొని మీకు ఇచ్చిన మంటపం చుట్టూ నాలుగు దిక్కులు నీళ్ళు చల్లండి. నమో ప్రాచ్యై హిమాజ్యంతం మాజ్యంతం నమో దక్షిణై హిమాజ్యంతం మాజ్యంతం నమో వీక్షై హిమాజ్యంతం పుండరీకాక్ష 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 అర నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీమన్మహాగణాది గౌరీ దేవతా పూజనం. లక్ష్మీ గణేశాయ నమః అని చెప్పి మనసులో అనుకోండి. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాక్షరాజనో వ్యోమం శ్రీమన్మహాగణాది గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. చేతిలో ఉన్న అక్షింతలు గణపతి మీద గౌరమ్మ వేసి దండం పెట్టుకోండి. పువ్వుతోటి మూడు సార్లు గణపతి హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం. నమో వ్రాతపదే నమో గణపదే నమః ప్రమదపదే నమస్తే స్థులంబోదరాయ సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. పటాంకుశోముద్రాంకరయువంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజే మాంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శుభే సర్వార్థసాధకే భ్యో నమః. వస్త్రోపవస్త్రార్థే కార్పాకవస్త్రం సమర్పయామి. యజ్ఞోపవిధార్థే అక్షరాం సమర్పయామి. రెండు అక్షంతలు దండం పెట్టుకోండి. అలంకరణార్థే గంధాం ధారయామి. గంధద్వారాంధరవరిజామిత్రపుష్టాంకరీష్ణేయం యామి. కుంకుమాన్విలేపం సమర్పయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం గౌరీయై నమః. గౌరమ్మకు పెట్టండి. ఓం గౌరీయై నమః. నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం తుష్టినే నమః. ఓం పుష్టినే నమః. పూజయామి. ఎవరైనా లేటుగా వచ్చిన వాళ్ళు ఉంటే అక్కడ కూర్చొని చేసుకునే వాళ్ళ పక్కన కూర్చొని కుంకుమ వేసుకుంటే సరిపోతుంది. వాసవి కన్యకా పరమేశ్వరి.
వాసవాంబాయై నమః. అందరూ కూడా అనాలి. ఓం శ్రీ వాసవాంబాయై నమః. ఓం శ్రీ కన్యకాయై నమః. ఓం శ్రీ జగన్మాత్రే నమః. ఓం శ్రీ దేవ్యై నమః. ఓం శ్రీ కన్యకాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం శ్రీ ఓం శ్రీ నిత్యాయై నమః. ఓం శ్రీ భద్రాయై నమః. ఓం శ్రీ వేదవేద్యాయై నమః. ఓం శ్రీ కుసుమపుత్రికాయై నమః. ఓం శ్రీ గంభీరాయై నమః. ఓం శ్రీ శుభాయై నమః. ఓం శ్రీ శుభప్రదాయై నమః. ఓం శ్రీ నిత్యముక్తాయై నమః. ఓం శ్రీ పాపహరిణ్యై నమః. ఓం శ్రీ విమలాయై నమః. ఓం శ్రీ ఉదరాయై నమః. ఓం శ్రీ అగ్నిప్రవిష్టాయై నమః. ఓం శ్రీ ఆర్యవైశ్యపూజితాయై నమః. ఓం శ్రీ నిష్కలాయై నమః. ఓం శ్రీ దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం శ్రీ త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం శ్రీ లీలామానుష విగ్రహాయై నమః. ఓం శ్రీ నిష్కమాయై నమః. ఓం శ్రీ ధర్మ సంస్థాపనాయై నమః. శ్రీ నిత్యమంగళాయై నమః. ఓం శ్రీ రాజరాజేశ్వర్యై నమః.
ఓం శ్రీ భక్తకల్పకాయై నమః. ఓం శ్రీ పరాశక్త్యై నమః. ఓం శ్రీ శివాయ నమః. సిద్ధ్యై నమః. ఓం శ్రీ సద్గతిదాయిన్యై నమః. ఓం శ్రీ మహాసిద్ధ్యై నమః. ఓం శ్రీ ఆర్యాయై నమః. ఓం శ్రీ అనుగ్రహప్రదాయై నమః. ఓం శ్రీ వసుప్రదాయై నమః. ఓం శ్రీ కీర్తివత్ ఓం శ్రీ చిదాధరాయై నమః. రూపాయై నమః. ఓం శ్రీ ఓం శ్రీ దీనవత్సలాయై నమః. ఓం శ్రీ తపోనిష్టాయై నమః. ఓం శ్రీ శ్రేష్టాయై నమః. ఓం శ్రీ శ్రీయుతాయై నమః. ఓం శ్రీ వారోత్సవాయై నమః.
ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా అందరం కలిసి అమ్మవారికి అభిషేకము మరియు కుంకుమ పూజ చేసుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ పూజను చేసుకుంటున్నాము. అందరి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరి సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించినారు. జై వాసవి మాత.
ఈరోజు మన స్థానిక వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో అమ్మవారి ఆత్మార్పణ సందర్భంగా మన JAGTIAL పట్టణంలోని పట్టణ వైశ్య సంఘ సోదరులు మరియు వివిధ వాడకట్టు ఆర్యవైశ్య సంఘాలు అందరి సమిష్టి సహాయ కృషితోటి, అందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము. అలాగే మా కోరిక మన్నించి అందరూ కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటు కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.